అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సభాధ్యక్షులు మీర్ గారికి, అదేవిధంగా మా సోదరి అడ్వకేట్ మేడం గారి పేరు త్రివేణి మేడం గారికి, అదేవిధంగా మా అన్న షంషీర్ గారికి, ఇక్కడికి వచ్చిన నా సోదరులకు, నా మిత్రులకు, నా చెల్లెమ్మలకు అందరికీ కూడా నా హృదయపూర్వక సలాములు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, క్రైమ్ పైన అవగాహన సదస్సు ఏర్పాటు చేసి ఈ అవగాహన సదస్సులో నన్ను కూడా మీతో పాటు భాగస్వాములు చేసినందుకు ముందుగా మీర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అవినీతి అనేది క్యాన్సర్ కన్నా, ఎయిడ్స్ కన్నా, కరోనా కన్నా క్రూరమైన జబ్బు లాంటిది. ఎందుకంటే భారతదేశం రాజరికం కాదు, భారతదేశం ఎవరి పేటెంట్ కాదు, భారతదేశం భారతదేశంలో ఉన్న భారతీయులది. ఈ భారతదేశానికి ఓనర్ ఎవరు లేడు. భారతదేశంలో ఉన్న 140 కోట్ల మంది భారతదేశానికి ఓనర్లు. ఎందుకంటే భారతదేశంలో ఉండేది ప్రజాస్వామ్య వ్యవస్థ. ప్రజల చేత ప్రజల కొరకు ప్రత్యక్షంగా ఎన్నుకోబడ్డ ప్రజాస్వామ్య వ్యవస్థలో మేము ఉన్నాము. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎవరైతే పాలకులు ఉన్నారో, పిఎం కాడి నుంచి, ప్రధానమంత్రి కాడి నుంచి పంచాయతీ వార్డ్ మెంబర్ దాకా వాళ్ళెవ్వరు కూడా సుత్తి చానా తీసుకొని, ఒక గడ్డపార తీసుకొని లేదా ఒక చిలకపార తీసుకొని కూలి పని చేసి దేశాన్ని పాలించడం లేదు. ఈ భారతదేశంలో ఉన్న భారత పౌరులు ట్యాక్స్ల రూపంలో ఇచ్చే డబ్బులతో వాళ్ళు వాళ్ళ స్థాయిని బట్టి విలాసవంతంగా జీవిస్తూ మమ్మల్ని పీడిస్తున్నారు. అయినా కానీ ఈ దేశం నడవాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ట్యాక్స్ పే చేస్తున్నారు. చివరకు రోడ్డు మీద అడుక్కునే బెగ్గర్ కూడా, ఎవరైతే బిచ్చగాడు ఉంటాడో అతను కూడా భారతదేశానికి ట్యాక్స్ కడతాడు. ఎందుకంటే అతను ఒక అగ్గిపెట్టి కొనుక్కుంటే దాంట్లో ట్యాక్స్ ఇంక్లూడ్ అయిపోయి ఉంటుంది, ఒక బీడీ కొనుక్కుంటే దాంట్లో ట్యాక్స్ ఇంక్లూడ్ అయిపోయి ఉంటుంది. వాడు డబ్బు గలవాడా, పేదోడా లేదా ఎవరు అనేది ప్రతి ఒక్కరు కూడా ట్యాక్స్ పే చేస్తారు. పేదోడైతే ఖచ్చితంగా ట్యాక్స్ పే చేస్తాడు, కానీ కోట్లు సంపాదించుకున్నోడు ట్యాక్స్ ఎగగొట్టడానికి అక్రమ మార్గాలను చూస్తారు. అటువంటి అక్రమార్కుల దగ్గర నుంచి ట్యాక్స్లను వసూలు చేసి ప్రభుత్వంలో ఎవరైతే పేదరికంలో ఉంటారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అనే వ్యక్తులు, అదేవిధంగా అగ్రకులాల్లో కూడా బిలో పావర్టీ లైన్లో ఉన్నారు, దారిద్ర్య రేఖ దిగువన ఉన్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ సంక్షేమ పథకాలు అందించడానికి, అందరికీ సమన్యాయం చేయడానికి మనం ప్రజాస్వామ్య వ్యవస్థలో పాలకుల్లాగా మాలో ఒకరిని అక్కడికి పంపిస్తున్నాం. ఎలక్షన్లు అయ్యేదాకా ప్రతి ఒక్కరు కూడా మీ ఒంటి మీద దోమ కూర్చున్నా, మీ కాలికి చీమ కరిచినా, మీ ఇంటి దగ్గర దుమ్ములేసినా, మీ చెట్టుకున్న ఆకు కింద రాలినా ఒక మిస్ కాల్ ఇవ్వండి, నేను వచ్చి అడ్డంగా సూపర్ మ్యాన్ లాగా నిలబడిపోతానని చెప్పి ప్రతి ఒక్క నాయకుడు చెప్పే మాటలు అవి. కానీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మీరు అక్కడికి వెళ్ళి, అయ్యా అన్యాయంగా పోలీస్ స్టేషన్లో మనోడిని లోపల వేసేసి ఉన్నారు, మీరు ఆ సిఐకో డిఎస్పీకో ఎస్ఐకో మాట్లాడమని చెప్తే ఆల్రెడీ వీళ్ళు ఒక కండిషన్తో తెప్పించుకొని ఉంటారు. ఈ స్టేషన్లో మీకు పోస్టింగ్ కానీ ఇస్తే నెలకు నువ్వు ఎంత నాకు డబ్బులు ఇస్తావని చెప్పి. ఎవరైతే నాయకులు ఉంటారో ఆ నాయకులు అధికారులను వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ చేసి అక్కడ వేయించుకున్నప్పుడు అక్కడ ఎక్కడ కూడా నీతిమంతమైన అధికారి ఉండడు, అవినీతికి అలవాటు పడిన అధికారి ఉంటాడు. ఎందుకంటే ఆ కుర్చీలో కూర్చోవడానికి లక్షలు ఇచ్చి వస్తాడు అతను. ఆ లక్షలు ఎక్కడి నుంచి తీసుకోవాలి అతను? అతనికి ఇచ్చే జీతం కాకుండా ఎవరైతే సామాన్య ప్రజలు మీలాంటి మాలాంటి వాళ్ళు అక్కడ ఏదైనా కష్టమని పోయామనుకోండి, ప్రతి దానికి ఒక రేట్ పెట్టేస్తుంటారు. హైవేలో యాక్సిడెంట్ జరిగి చచ్చిపోతే స్టేషన్ మామూలు 11,000 ఇవ్వాలా. లేదు కార్కి యాక్సిడెంట్ జరిగి అద్దం పగిలిపోయింది, ఇన్సూరెన్స్ నుంచి నువ్వు దాన్ని క్లెయిమ్ చేసుకోవాలంటే స్టేషన్కి 15,000 ఇవ్వాలా. 307లో ఏదైనా చెయ్యాలంటే దానికి ఒక రేట్ ఉంటుంది. 7 సంవత్సరాల కన్నా కింద శిక్ష పడే కేసులు ఏదైనా కానీ ఉంటే 41 నోటీస్ ఇవ్వాలంటే వెళ్ళిన వ్యక్తి బరువుని చూసి రేట్ ఫిక్స్ చేస్తారు. మీకు జీతం ఇస్తున్నారు. ఎందుకు జీతం ఇస్తున్నారంటే లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేయాలా, అక్కడ ఉన్న సమస్యలను తీర్చడానికి. అదేవిధంగా రెవెన్యూ వాళ్ళు కానివ్వండి, ఎలక్ట్రిసిటీ వాళ్ళు కానివ్వండి, బిడ్డ పుట్టితే ఆ అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ రాయించాలంటే లంచం ఇవ్వాలా. మా ఇంట్లో ఉన్న ముసలోళ్ళు మేము ఎవరో ఒకరు చచ్చిపోయారనుకోండి, ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవడానికో, సకీర్ కార్డు నుంచి పేరు తీయించుకోవడానికో, లీగల్ చేయించుకోవడానికో ఆ డెత్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా కానీ లంచం ఇవ్వాలి. ఈ రోజు అందరూ లంచం కొండే అధికారులు ఉన్నారని నేను చెప్పడం లేదు, కానీ ఈ రోజు వ్యవస్థ ఎలాగైపోయిందంటే లంచం అంటే సహజం. అది లంచం అధికారి కాకపోతే ఎవరు తీసుకుంటారా అని చెప్పి ప్రజలే మా మీద తిరగబడే పరిస్థితి వచ్చేస్తుంది. అంటే ఈ లంచగొండితనం అనేది మన జీవనంలో ఒక భాగం అయిపోయింది.
అటువంటి తరుణంలో పేదలకు ఎక్కడ న్యాయం దొరకకుండా ఎవరు మాకు న్యాయం చేస్తారు, చట్టాల మీద అవగాహన లేకుండా అల్లాడుతున్నప్పుడు మా త్రివేణి మేడం లాంటి వాళ్ళు, షంషీర్ లాంటి వాళ్ళు, అదేవిధంగా సయ్యద్ మీర్ లాంటి వాళ్ళు నడుం బిగించి ముందుకు వచ్చేటటువంటి యువకుల్ని తీసుకొని ప్రజలకు సమన్యాయం అందించాలనే ఒక ముందు చూపుతో, అందులో భాగంగానే ఏసీఎఫ్ కానివ్వండి, ఎన్సీఆర్ కానివ్వండి, ఏసీబీ కానివ్వండి, ఐహెచ్ఆర్పిసి కానివ్వండి, ఈ సంస్థలన్నీ ఏంటంటే ప్రజలకు న్యాయం చేయాలా, ప్రజలకు అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించుకోవడానికి రాలేదు వాళ్ళు. ప్రజలకు ఏదైతే చట్టాల మీద అవగాహన లేదో ఆ అవగాహన కల్పిస్తూ వాళ్లకు న్యాయం చెయ్యాలనే ఒక మంచి ఉద్దేశంతో ముందుకు వచ్చినారు. ఒక అధికారిని నిలదీసి మాట్లాడే దమ్ము ధైర్యం మాకు ఉండదు. ఒక అధికారిని నిలదీసి మాట్లాడే దమ్ము ధైర్యం మాకు ఉండదు. కానీ ఎంత పెద్ద అధికారి అయినా కానీ రోడ్డు మీద నిలబడే ఖలీజా త్రివేణి మేడం లాంటి వాళ్ళకు ఉంటుందని చెప్పి నేను గర్వంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే చట్టం ఏం చెప్తుంది? ఇంతకు ముందు దాకా ఐపీసీ సెక్షన్ ఉన్నాయి, ఇప్పుడు బిఎన్ఎస్ సెక్షన్ వచ్చినాయి. మనం చెప్పుకుంటాం ఆ సెక్షన్ అలాగంట, ఈ సెక్షన్ అలాగంట అని. ఏ సెక్షన్ ప్రకారం అరెస్ట్ చేయాలా, ఏ సెక్షన్ ప్రకారం అరెస్ట్ చేయకూడదు, అరెస్ట్ చేస్తే ఎప్పుడు దాకా పెట్టుకోవాలా, మహిళలు ఏ విధంగా అరెస్ట్ చేయాలా, మహిళలు అరెస్ట్ చేయాలంటే మహిళా కానిస్టేబుల్ ఉండాలా, మగోడిని అరెస్ట్ చేస్తే లాకప్ లో వేయకూడదు, వాడికి హ్యాండ్ కప్స్ వేయకూడదు, చాలా ఉన్నాయి. కానీ ఇవన్నీ కూడా పోలీసు వాళ్ళు ఎక్కడ కూడా పాటించడం లేదు. ఒక దొంగ బంగారం దొంగతనం చేస్తే ఆ దొంగ దగ్గర కూడా డబ్బులు తీసుకుంటున్నారు, బంగారు పోయిన వాడి దగ్గర కూడా డబ్బులు తీసుకుంటున్నారు. అంటే పాత రోజుల్లో ఒక సామెత ఉండేది, దొంగను దొంగలించమని చెప్పి పోలీసుని పట్టుకోమని చెప్పేవాళ్ళు అని చెప్పి. ఆ గేమ్ ఏదైతే ఉందో అది జరుగుతుంది. దీనికి ప్రభుత్వాలు బాధ్యులు కాదు. ఏ ప్రభుత్వం ఉన్నా కానీ ఈ జిల్లాలో ఒక పార్టీకి కొమ్ము కాసిన అధికారి ఉన్నాడు, అతనికి అధికారం రాగానే ఈ జిల్లా నుంచి ట్రాన్స్ఫర్ చేసేస్తారు. మేమందరం కూడా సంకలు పట్టుకుంటాం. ఈ జిల్లా నుంచి ఎత్తి మళ్ళీ వేరే జిల్లాకు అధికారి లాగా పంపిస్తారు. ఇటువంటి అధికారులకు, ఇటువంటి అవినీతి పరులకు సరైన గుణపాఠం చెప్పాలంటే ఏదైతే మానవ హక్కుల సంఘం ఉందో, లోకాయుక్త, ఉపలోకాయుక్త, అదేవిధంగా చాలా ఉన్నాయి. వీటన్నిటితో అన్ని ఏదైతే ప్రభుత్వ సంస్థలు ఏదైతే ఉన్నాయో ఈ అన్ని సంస్థలతో ఏ ఏ సంస్థలు మనం కంప్లైంట్ చేస్తే ఏ అధికారిని ఏ విధంగా మనం తప్పు చేసిన అధికారిని ఇరికించి అతనికి శిక్ష పడేటట్లు చేయగలుగుతామో అటువంటి ఆఫీసులు, అటువంటి ఏదైతే ప్రభుత్వ యంత్రాంగం ఉందో వాటన్నిటితో కూడా సత్సంబంధాలు పెట్టుకొని ముందుకు వెళ్తున్నాడు. ఎవరు? సయ్యద్ మీర్. కాబట్టి అటువంటి వ్యక్తికి మనమందరం కూడా సహాయ సహకారాలు అందిద్దాం. అదేవిధంగా అవినీతి రహిత సమాజాన్ని ఏర్పాటు చేయడానికి ప్రతి భారతీయుడు తమ బాధ్యతలాగా తీసుకొని ముందుకు వెళ్ళాలా. అవినీతి పరుడు వాడు కులం చూడడు, మతం చూడడు, వర్షం లాంటి వాడు. వర్షం పడితే ఒక వ్యక్తి మీద పడదు, అందరి మీద పడుతుంది. అవినీతి అధికారి అయిన వాడు మీ ఒక్కడి దగ్గర నా ఒక్కడి దగ్గర కాదు. వాడి మైండ్ సెట్ ఎలాగుంటదంటే ఎవరైనా వస్తే వాడి రక్తం ఎలాగ పీల్చేయాలా, వాడి దగ్గర నుంచి డబ్బులు ఎలాగ గుంజుకోవాలా. దారి దోపిడీ చేసే వాళ్ళకన్నా హీనంగా జీవించే వాళ్ళు అవినీతి అధికారులు. అటువంటి దారి దోపిడీ చేసే వాళ్ళకి ఏ శిక్ష ఉంటుందో, అధికారంలో ఉండి అధికార బాధ్యతలు తీసుకొని ఎవరైతే అవినీతికి పాల్పడతారో వాళ్ళకు కూడా దారి దోపిడీ వాళ్ళ మీద పెట్టే శిక్షలు ఖచ్చితంగా చట్టంలో ఉన్నాయి. కాబట్టి చట్టం మీద ఒక అవగాహన ఏర్పాటు చేసుకోవాలా. అదేవిధంగా ఇటువంటి గ్రూప్ మీటింగ్స్ ప్రతి ఏరియాలో కూడా పెట్టి ప్రతి ఒక్కరికి మోటివేట్ చేసి ఏదైతే ఈ సమస్యకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళ ఫోన్ నెంబర్స్ అన్ని కూడా సామాన్య ప్రజలు బాధిత కుటుంబాలకు కానీ చేర్పిస్తే ఖచ్చితంగా పూర్తి స్థాయిలో కాకపోయినా కానీ కొద్దిగైనా కానీ సమాజంలో మేము మార్పు తీసుకొని రావచ్చు, తీసుకొని రాగలం. ఎందుకంటే ఏ జీవనది కూడా ఒక చుక్కతోనే స్టార్ట్ అవుద్ది. ఏ జీవనది కూడా ఒక చుక్కతోనే స్టార్ట్ అవుద్ది. ఒక చుక్కతో స్టార్ట్ అయిన జీవనది కొన్ని లక్షల కోట్ల ఎకరాలకు సస్యశ్యామలం చేసి పచ్చని పంటలను అందిస్తుంది. అదేవిధంగా ఏ సంస్థ కూడా గ్రౌండ్ లెవెల్ నుంచే వస్తుంది. ఆ సంస్థకు ప్రజల సహకారం, ప్రజల అండదండలు కానీ మనం అందించినామనుకోండి, ఖచ్చితంగా అవినీతి పూర్తిగా లేకుండా చేయలేరు. కానీ అవినీతి చేసే వాళ్ళు దాక్కుని అవినీతి చేసే పరిస్థితికి తీసుకొని రాగలం. ఇప్పుడు విచ్చలవిడిగా స్టేషన్ దగ్గరే నిలబడి ఉంటారు, మనం చూస్తుంటాం. రాంగ్ రూట్ లో ఎవరైనా పోతుంటే కానిస్టేబుల్ ఆగి ఒకడికి ఫైన్ రాసేస్తాడు. మిగతా వాళ్ళు పోతుంటే అక్కడే ఆపేసి వాళ్ళ దగ్గర నుంచే లంచం తీసుకుంటాడు. 500, 300 తీసుకొని వదిలేస్తాడు. కొత్త వాళ్ళు ఎవరైనా తెలియక ట్రాఫిక్ సిగ్నల్ తెలియక క్రాస్ చేసినాం అనుకోండి, 2000 తీసుకుంటారు. ఫిక్స్డ్ రేట్లు అయ్యి. ఏ విధంగా బాటా షోరూము, రైమండ్స్ కంపెనీ, అదేవిధంగా ఏదైనా టాటా కంపెనీకి చెందిన వస్తువులు ఉంటాయి కదా, దాని మీద ట్యాక్స్ వేసి ఉంటారు 999 రూపాయలు అని చెప్పి. ఆ విధంగా సిగ్నల్ క్రాస్ చేస్తే 2000, ట్రిపుల్ రైడింగ్ అని చేస్తే 2000, తాగేసి బండి డ్రైవ్ చేస్తే 5000, లేకపోతే బండి సీజ్ చేస్తాము. ఈ విధంగా ఒక పోలీస్ వాళ్ళనే కాదు, రెవెన్యూ వాళ్ళకైతే అసలు చెప్పడానికి లేదు. మీ తాత ముత్తాతల భూమి ఉంటది, మీరు ఇంట్లో పట్టాలు పెట్టుకొని ఆ పట్టా కాగితాలు దస్తావేజులు పెట్టుకొని హ్యాపీగా సంతోషంగా సంకలు కొట్టుకుంటుంటారు. ఎందుకు? మాకు ఆస్తి ఉంది, ఏదో ఒక రోజు అమ్ముకోవాలని. మీరు అమ్ముకోవడానికి వెళ్ళగానే అక్కడ వేరే వాళ్ళ వాళ్ళు పట్టా ఇచ్చేస్తుంటారు, లేదా మీ పొలం ముందర ఒక రోడ్డు కేటాయించేసి లిటిగేషన్ క్రియేట్ చేసుకుంటారు.
ఆ ఎంఆర్ఓకి లిటిగేషన్ క్రియేట్ చేసిన వాళ్ళకి ఇద్దరికి లాలూచి ఉంటది. మీకు భయపెట్టేసి ఇది కానీ కోర్టుకి వెళ్తే ఇంకొక 40 సంవత్సరాలు అవుతుంది, ఏదో ఒక రేటు వాళ్ళు ఇస్తారు, ఇచ్చేయమని చెప్తారు. ఆ విధంగా కోట్ల రూపాయల ఆస్తులు కూడా, గిరిజనుల ఆస్తులు, యాదవ సోదరుల ఆస్తులు, ఎవరైతే కుమ్మరి వాళ్ళు అని చెప్తారు కదా వాళ్ళవి, ముస్లింలు, ఎందుకంటే మనకి ఎడ్యుకేషన్ ఉండదు, నాలెడ్జ్ ఉండదు. ఆ దస్తావేజులు ఏ విధంగా అసలు అడంగలు ఏ విధంగా మార్చుకోవాలా, శిస్తు ఏ విధంగా కట్టుకోవాలనేది కూడా మాకు అవగాహన ఉండదు. కానీ వీటన్నిటిని కూడా ఆ ఎంఆర్ఓనో, ఆర్ఐనో, డిప్యూటీ తహసీల్దార్నో ఎవరినో ఒకరిని పట్టుకొని అక్కడ అవినీతి చేసి దాన్ని ఏం చేస్తారంటే మొత్తం స్వాహా చేసేస్తారు. అదేవిధంగా transport department, RTO office. RTO office అనేది ప్రజల ప్రాణాలకు, అదేవిధంగా ఆ వాహనదారుల యొక్క ప్రాణాలకు, స్టూడెంట్స్ కానివ్వండి, స్కూల్ బస్సులు కానివ్వండి, మోటార్ సైకిల్ కానివ్వండి, కార్లు కానివ్వండి, ఏదైనా కూడా ఆర్టీఓ ఆఫీస్ వాళ్ళకి సంబంధించినవి. కానీ ఆర్టీఓ వాళ్ళు, ఆ బ్రేక్ ఇన్స్పెక్టర్, కొంతమంది, అందరు అవినీతి అధికారులు నేను చెప్పడం లేదు, అవినీతి చేసేవాళ్ళు ఏం చూడకుండా వాళ్ళు వాళ్ళకు ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇచ్చేస్తారు. ఎన్నో యాక్సిడెంట్లు జరిగి పసి మొక్కలు, పసిబిడ్డలు చచ్చిపోయి శవాలు రోడ్ల మీద పడిన సంఘటనలు మనం ఎన్నో చూస్తున్నాం. అదే ఎందుకు, ఏదైతే ఫిట్నెస్ లేని వెహికల్ ఉంటుందో, ఎవరైతే డ్రైవింగ్కి అర్హుడు కాని వాడికి డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చి ఉంటారు, ఫిట్నెస్ లేని బస్సుకి ఫిట్నెస్ ఉన్నట్టు సర్టిఫికేట్లు ఇస్తారు. ఈ విధంగా ప్రతి దాంట్లో చివరకు విద్యాశాఖలో కూడా అవినీతి జరుగుతుంటే సిగ్గుతో మనం తలదించుకునే పరిస్థితి వచ్చింది. ఈ మధ్య మనం కూడా చూసినాం పేపర్లలో వార్తలు, జడ్జిల మీద కూడా అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. అంటే అవినీతి అనేది దాక్కొని చేసే పరిస్థితి నుంచి బహిరంగంగా చేసే పరిస్థితికి వచ్చేస్తున్నారు. ఒక జోక్ నేను విన్నాను, కొంతమంది అధికారులు మాట్లాడుకుంటున్నారు, ఏ డిపార్ట్మెంట్కి చెందిన అధికారులు అని నేను చెప్పను, కానీ కొంతమంది అధికారులు కూర్చొని వేరే ఒక ఫంక్షన్లో మాట్లాడుకుంటున్నారు, అవినీతి చెయ్యని అధికారి కూడా ఒక అధికారేనా? లంచం తీసుకొని వాడు, వాడికి ఉద్యోగం ఎందుకండి? రిజైన్ చేసి వెళ్ళిపోతే ఎవరో ఒకడు వచ్చి లంచం తీసుకుంటాడు కాదనే పరిస్థితికి వచ్చి ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా సమాజంలో మార్పు రావాలంటే పై నుంచి అల్లా దిగిరాడు, లేదా కొండపై నుంచి వెంకటేశ్వర స్వామి దిగిరాడు, లేదా చర్చిలో నుంచి యేసు ప్రభు నడుచుకొని రాడు. మనకు బుర్ర ఇచ్చినాడు, మనకు ఆలోచన శక్తి ఇచ్చినాడు. కానీ మనం ఏంటంటే సమాజంలో ఎక్కడ మా పని చెయ్యరో, ఎక్కడ మమ్మల్ని ఇంకా ఇబ్బంది పెడతారని భయపడి మనం మన దగ్గర లేకపోయినా కానీ అప్పు సొప్పు చేసి వాళ్ళు అడిగినంత అమౌంట్ వాళ్ళకి ఇస్తున్నాం. ఎవరు ఒక 10 మంది తిరగబడ్డారు అనుకోండి, ఖచ్చితంగా తిరుగుబాటులో నుంచి విప్లవం వస్తుంది. విప్లవం కానీ వస్తే ఖచ్చితంగా మీకు ఒక్కరికే కాదు, మీ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అది ఉపయోగపడుతుంది. అవినీతి లేని సమాజం కోసం మనమందరం కూడా నడుం బిగించి ముందుకు వెళ్దాం. ఎవరైతే ఇటువంటి సంస్థలు తీసుకొని మన ముందుకు వస్తారో అటువంటి వ్యక్తులకు మనమందరి సహాయ సహకారాలు అందిద్దాం. నేను మీర్ గారికి కూడా మీ అందరి సమక్షంలో ఒక మాట చెప్తున్నా, ఖచ్చితంగా మేము నెల్లూరు జిల్లాలో ఉండినా కానీ మీరు సమాజం కోసం, అవినీతి నిర్మూలన కోసం, న్యాయం కోసం మీరు చేసే ప్రతి పోరాటంలో మీ అడుగులు అడుగు వేసి ముందుకు నడవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు తిరుపతిలో 10 మంది ఉన్నారా, 20 మంది ఉన్నారా, 30 మంది ఉన్నారా అనేది ఆ భగవంతుడికి తెలియాలా. కానీ మీకు ఏ ఇబ్బంది వచ్చినా కానీ నెల్లూరులో మటుకు ఒక 5 నుంచి 10 వేల మంది మీకు అండగా నిలబడతారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. అస్సలాము అలైకుం.